నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే పెబ్బేర్ మార్కెట్లో అయితే, పెబ్బేర్ మార్కెట్ వచ్చేసి వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది. ఇవాళ ఈ వారం మార్కెట్లో గేదెల ధరలు అనేటివి ఎంత నడుస్తున్నాయి ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడైతే పెద్ద సైజు గేదెలు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి పాలిచ్చే గేదెలు ఉంటాయి, పడ్డలు కూడా ఉంటాయి. ఇక్కడైతే ఒకసారి అయితే కనుక్కుందాం మరి రేట్ ఏమేమి నడుస్తున్నాయి మార్కెట్లో. అంటే పెద్ద సైజు అంటే పాలిచ్చే గేదెలు అంటే మరీ పెద్ద సైజు గేదెలు అయితే తక్కువ. పోయిన వారం కన్నా, గత వారం కన్నా ఈ వారం కొద్దిగా బెటర్. అంటే బెటర్ అంటే ఎక్కువ వచ్చినాయి కొద్దిగా గేదెలు మార్కెట్కి. ఇంతకుముందు అయితే అసలు మార్కెట్కి గేదెలే రాలేదు పెబ్బేర్ మార్కెట్కి అయితే. ఓకే సార్, అయితే రేట్లు అయితే కనుక్కుందాం మరి రేట్లు అయితే ఏమేమి నడుస్తున్నాయి మార్కెట్లో. అన్న, ఏం చెప్తున్నా రేట్ ఇది?
75,000 చెప్పు.
75,000. ఎన్ని ఈతలది?
మూడో ఈత ఇప్పుడు ఇంత.
ఇప్పుడు ఇంతే మూడో ఈత. ఇది ఇప్పుడు ఇంతే మూడో ఈత, 75,000 అంట రేట్ వచ్చేసి. ఎవరన్నా? అన్న ఎవరు?
తాడిపాము.
తాడిపాము. అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంతవరకు అడిగా?
60,000 అడుగుతున్నారు.
60,000 వరకు. ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి.
77.
77.
3086.
3086.
4017.
4017. పాలని చెప్తుండ్రు?
పాలు మూడు ఇస్తాను.
రోజుకా? రోజుకా పూటకా? పూటకు మూడు అంటే రోజుకు 6 లీటర్ల? రోజుకు 6 లీటర్ల పాలు చెప్తుండ్రు. ఇక్కడ వచ్చేసి తాడిపాముల గ్రామం, అంటే పెబ్బేరు పక్కలో ఉంటుంది. పెబ్బేరు మార్కెట్కి అయితే వస్తుంది ఇది. ఇది పెబ్బేరు మార్కెట్లో అయితే రేట్లు అయితే కనుక్కుంటే ఇంకా. ఎవరిదన్నా ఇది? లేదు, తెలియదా? వీళ్ళైతే లేరు గేదె వాళ్ళైతే. అన్నా, ఏం చెప్తున్నావు అన్న రేటు?
54 చెప్పినా తిని.
ఇది వచ్చేసి 54. కట్టిందా?
నిన్న అయింది.
ఈయనైంది.
24 నెలల లోపలైనా వస్తా.
నెల లోపల ఎంత అంటే 54,000 చెప్తుంది. ఇది?
ఇది 72 చెప్పిన.
72,000. ఎన్ని ఈతలది?
రెండో ఈత.
ఇది రెండో ఈత. ఇది?
అది ఫస్ట్ ఈత.
ఇది తొలిసూరు పడ్డానంట. ఇది రెండో ఈత గేదె. పాలేం చెప్తున్నావు రెండింటికి?
ఇదైతే తొలిసూరు 2.5, రెండు ఇచ్చింది.
2.5 2,
రాదంటే
2.5 2 అంట.
అనా 64 పక్కన అంతా ఇయ్యనంటే వద్దనా ఇయ్యను.
వీళ్ళైతే
ఎంత? ఏ ఇయ్యనా? ఆహా, ఇయ్యనంటే 62 ఇయ్యనంటే
62కైనా కూడా ఇవ్వను అంటున్నారు. ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్ అయితే వచ్చినాయి.
62 వేలకి ఎవరు ఇస్తారు?
62,000కు అడుగుతున్నాను.
రాదనా? ఏ ఇయ్యనా?
ఈ బర్రెను అయితే 62,000కు అడిగింది.
వద్దంటే
వ్యాపారం అయితే జరుగుతుంది. ఒకసారి అయితే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇప్పించుకుంటా, వాళ్ళు బిజీగా ఉన్నారు ఇప్పుడు, తర్వాత ఇప్పించుకుంటా. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
ఇది 63 చెప్పిన.
53,000. ఎన్ని తలది?
63, 63.
63. ఎన్ని తలది?
ఇది మూడు ఐదు.
మూడు అయితే గేదె. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మూడు అయితే గేదె, 63,000 అయితే రేట్ చెప్తుంది. పాలు
3.5.
3, 3.5 అంటే 6.5 లీటర్లు చెప్తుండ్రా.
బాగా ఉంటుంది మరి.
ఎవరు?
50.
ఏర్పడి అడిగిరు ఎవరన్నా?
పనే ఫోటో కొట్టు మమ్మల్ని,
అడిగిరు ఎవరన్నా?
అడిగే 52,000 అడిగారు.
నన్ను కొట్టు ఫోటో.
50
రెండు అడిగారు.
55 వరకు అడిగిరి.
52 వరకు అయితే అడిగినవి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి.
రాదా?
పాలు వచ్చేసి 6, 6.5 లీటర్లు అయితే పాలు చెప్తుంది. ఇవి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి.
61కి రాదు.
ఇవి వస్తే 61కి అడిగినంట. అన్న ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి. ఫోన్ నెంబర్ చెప్పండి.
63 20 46 74 82.
63 20 46 74 82. వీళ్ళ గేదెలు అయితే కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చింది. ఈ రెండింటి ఆల్రెడీ మార్కెట్ రేట్ అయితే అడిగిన కదా. ఇవైతే వీళ్ళైతే
ఏ వద్దనా?
వ్యాపారం అయితే కాలేదు ఇంకా. అతనికి అయితే గిట్టుబాటు అయితే కాలేదు. ఇలాంటివి పెద్ద సైజు గేదెలు కూడా ఉంటాయి మార్కెట్లో, కానీ వీళ్ళైతే రేట్ అయితే చెప్పరు మ్యాక్సిమం. నేను చాలా సార్లు కూడా వీడియోస్లో అయితే చెప్పాను రేట్ అయితే, కాకపోతే మీకు చూపించడం అయితే చూపిస్తాను ఇలాంటి పెద్ద సైజు గేదెలు మార్కెట్కి అయితే వస్తుంటాయని.
అది
మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఓకేనా? ప్రతి శనివారం అయితే మార్కెట్ జరుగుతుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే మీకు అవైలబుల్గా అయితే ఉంటాయి. ఇక్కడైతే రెండు గేదెలు ఉన్నాయి. మరి ఏం చెప్తుండ్రు రేటు? ఎట్లా అయిపోయినా రేటు? రేట్ ఎంత అయిపోయినావు?
60 లాగా
ఒకటా? ఒట్టి బర్లా కట్టినట్టు?
కట్టి కానీ జర లేట్ ఉంది.
కట్టినట్టు ఒకటి 60 లేక రెండు కలిసి 1,20,000 చెప్పినావా? అడిగిరు ఎవరన్నా?
అడిగారు
ఎంతవరకు అడిగిన?
1,20,000 కాడికి అడిగింది.
1,20,000. లక్ష నువ్వు చెప్పిందే 60,000 కదా ఒకటి.
అప్పుడు ఫస్ట్లో స్టార్టింగ్లో చెప్పింది 40 కానీ వాళ్ళు ఆడికే.
వీళ్ళకు ఫస్ట్ రేట్ అయితే వచ్చిందంట, కానీ ఆ రేట్కి అయితే వదలలేదంట. కొద్దిగా ఆశపడ్డారు మరి ఒకసారి. ఒట్టి బర్రెలు ఇవి కట్టినట్టు అంటారు, కానీ ఏమన్నా ఉంటే చూడు కట్టింటే, చూడు కట్టిన గేదెలు ఉంటే పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి.
ఓకే,
వాళ్ళు వేరే పట్టుకొని కట్టేస్తారు.
96,000 అయితే రేటు చెప్పినట్టు. ఇది
ఇంత పట్టుకుంటే అంటే నేను చెప్తా మళ్ళా. లేవు లేవు
90,000 అయితే చెప్తే వాళ్ళు వచ్చేసి 45,000 వరకు అయితే అడిగారు అనమాట. 45,000 వరకు అయితే ఏం లే అంటున్నారు వాళ్ళు.
95.
మార్కెట్
95.
వచ్చేసి ఇప్పుడైతే ఈయనది గేదె. ఇవి పెద్ద సైజు గేదెలు. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీకు డైరీ ఫార్మ్ ఉన్న వాళ్ళైతే పెద్ద సైజు గేదెలు అంటే వ్యాపారస్తుల దగ్గరనే దొరుకుతాయి. ఇంకా చిన్న సైజు గేదెల వరకు కావాల్సిందంటే చిన్న చిన్న రైతులు ఒక్కొక్కటి రెండు రెండు మూడు మూడు అలా తీసుకొస్తారు కదా, వాళ్ళ దగ్గర అయితే దొరుకుతాయి. రైతులకు కూడా దొరుకుతాయి మార్కెట్లో. ఓకే, పెబ్బేరు మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది ఇది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు. ఈరోజు అయితే రేట్లు అయితే ఎక్కువ అడగలేదు గేదెలే, ఎందుకంటే ఓన్లీ మీకు గేదెల వరకే చూపిస్తున్నా. ఇంకొకటి ఈ పెద్ద సైజు గేదెలు అంటే ఓన్లీ వ్యాపారస్తుల దగ్గర నుండి వీటి రేటు కనుక్కోవాలంటే వాళ్ళైతే రేటు చెప్పరు. నేను చాలాసార్లు అడిగి చూసినా, ట్రై చేసినా కూడా, కానీ వాళ్ళు రేట్ అయితే చెప్పరు. అలాగే ఎందుకు చెప్పరు అని కూడా అడిగిన, ఎందుకు చెప్పరు అంటే వాళ్ళు మనం డేటా తీసుకొస్తాం కదా, వాళ్ళకు రేట్ అనేది తెలుస్తుంది. మేము పోయినప్పుడు మళ్ళీ మాకు రేట్ అనేది పడనీయరు, మీరు ఇంతకు తెచ్చుకొని ఇంతకు అమ్ముతుండ్రు అన్నట్లుగా అంటారు అని చెప్పడం అయితే జరిగింది. ఇది పెబ్బేరు మార్కెట్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే.
8 అవుతుంది.